Hi friends, welcome to our channel. ఈరోజు మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. నిరుద్యోగులకు తాజాగా ఆర్ఆర్బి ఒక గుడ్ న్యూస్ చెప్పిందండి. ఆ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకోబోయే ముందు ఎవరైతే కొత్తగా మా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆర్ఆర్బిలో కొలువుల జాతర. దాదాపు ఎనిమిది వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని ఆర్ఆర్బి అధికారులు సూచించారు. మరిన్ని వివరాలకు R R B A L D dot G O V dot in వెబ్సైట్ను సంప్రదించాలని పేర్కొన్నారు. అయితే దరఖాస్తుల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈ నెల ఇరవై తొమ్మిదితో ముగియనుంది. కరెక్షన్ రుసుము చెల్లించి దరఖాస్తు ఫారంలో దిద్దుబాట్ల కోసం మాడిఫికేషన్ విండో సెప్టెంబర్ ఎనిమిదితో ముగియనుంది. Chemical supervisor, research and metallurgical supervisor research పోస్టులు పదిహేడు, junior engineer, depot material superintendent, chemical and metallurgical assistant ఖాళీలు ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు భర్తీ చేయనున్నారు. అన్ని పోస్టులకు వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు ఏళ్ల మధ్య ఉండాలని పేర్కొన్నారు. పరీక్ష కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అంటే సిబిటి విధానంలో ఉండనుంది. ఎగ్జామ్లో ఉత్తీర్ణులైన వారికి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సిబిటిలో ప్రతి తప్పు ఆన్సర్కి కేటాయించిన మార్కులలో వన్ బై త్రీ వంతున నెగిటివ్ మార్కులు ఉంటాయి. దరఖాస్తు ఫీజు ఫైవ్ హండ్రెడ్ చెల్లించాల్సి ఉంటుంది. మొదటి దశ సిబిటికి హాజరైన అనంతరం బ్యాంకు ఛార్జీలు మినహాయించి నాలుగు వందలు తిరిగి చెల్లిస్తారు. ఓకే అండి, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ వెంటనే అప్లై చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much.